Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
అడుసుమిల్లి గారు, ఇక ఎన్నికల సమయం బాగా దగ్గర పడింది, ప్రచారం పీక్స్లో ఉండాలి. మరి ఇటువంటి సమయంలో మూడ్ ఆఫ్ ఏపీ ఎట్లా ఉందంటారు?
యాక్చువల్గా మూడ్ ఆఫ్ ఏపీ అంటే నామినేషన్ల పర్వం అయితే కోలాహలంగా సాగుతుంది ఈ కూటమి అభ్యర్థులది.
అవును,
ఎక్కడ చూసినా ఏదో జాతర జాతర కింద పన్నెండేళ్ళకోసారి జాతరలు చేస్తూ ఉంటారు గ్రామ దేవతలకి, అలాంటి జాతర తలపిస్తూ ఉంది.
అవును.
ఇంకో పక్క వైసీపీ ఎందుకో కొద్దిగా డల్ అయినట్టు అనిపిస్తుంది. అంటే గత ఎన్నికల్లో వాళ్ళలో ఉన్న ఊపు ఉత్సాహం కనిపించట్లా.
రెండు వేల పంతొమ్మిదికి ఉన్న స్వింగ్ ఇప్పటికి డిఫరెన్స్ ఉందిలేండి.
రెండు వేల ఆ జోష్ వేరే.
అవును
ఆ జోష్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా మాట్లాడేవాడు,
అవును,
స్పందన కూడా అలా ఉండేది. దానికి తగ్గట్టుగా అప్పట్లో ఆయన సహకారం కూడా అలా ఉంది.
ప్రజలు
ఎవరో ఆయన సహకారం కూడా
అవును,
కేసీఆర్ గారు, పక్కన గవర్నర్ గారు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మెట్ల దగ్గర కట్టల పాములు, ఆత్మలు ప్రేతాత్మలు, మోడీ గారు, ఇలాంటి బ్యాచ్ అంతా మ్యాక్సిమం సపోర్ట్ చేశారు.
ఓకే, <laughs> గట్టిగా సపోర్ట్ చేశారు.
ఎలక్షన్ కమిషన్ కూడా వీళ్ళు ఎలా తలుచుకుంటే వాళ్ళు అనుకున్నది అయిపోయింది. చీఫ్ సెక్రటరీ మార్చడం, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా మార్చి ఆ ద్వివేదియో త్రివేదియో ఎవరినో వాళ్ళు పెట్టారు,
అవును.
డీజీపీని మార్చడం, ఇంటెలిజెన్స్ ఏబి వెంకటేశ్వర గారు, రకరకాల వాళ్ళకి ఏం కోరుకుంటే అది చేసేసారు బీభత్సంగా.
అడగడమే లేటు.
అలా అడగలేదు, అడగకుండానే చేసి పెట్టేశారు వాళ్ళకి. వీళ్ళు మామూలుగా మనసులో ఎలా తలుచుకుంటే అలాగే అయిపోయింది పని వాళ్ళకి.
ఓకే.
అంటే అనేక అంశాలు కలిసి వచ్చినాయి వాళ్ళకి. అంతేకాకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా వాళ్ళు తగినంత సహకారం ఇచ్చారు.
అవును
అంటే నేను చాలా లోతుగా విశ్లేషణ చేసి అక్కడ చాలా మందితో మాట్లాడితే జరిగిందంటే గత ఎన్నికల గురించి చెప్తున్నాను నేను.
అవునవును, రెండు వేల పంతొమ్మిది.
అంటే అంత మెజారిటీ ఎలా వచ్చింది, ఎలా సాధ్యమైంది అనేటువంటిది. అంత గొప్పగా గెలిచి అంత సత్తా ఉన్నవాడు అతను కాదు, ఇంత ఘోరంగా ఓడిపోయే పరిస్థితి tdp ది కాదు యాక్చువల్గా. మరి ఎందుకు ఇలా వచ్చింది రిజల్ట్ అనేటువంటి చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలోనూ పోలింగ్ బూతుల్లో ఆ ప్రభుత్వ ఉద్యోగుల నాయకుడు చెప్పినట్టుగా రెండు చేతులతో గుద్దేమని స్వయంగా ఒప్పేసుకున్నాడు అతను.
ఓకే.
వాళ్ళు ఎందుకో కసి కోపంతో ఉన్నారు, అంత అవసరం లేదు, కానీ కసి కోపంగా పనిచేశారు. వాళ్ళని జాగ్రత్తగా ఆకట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళ మూడ్ని సెట్ చేసుకోగలిగారు.
దాన్ని క్యాప్చర్ చేసుకున్నారు.
పోస్టల్ బ్యాలెట్ కూడా వాళ్ళకి అనుకూలంగా పడింది.
అవును.
అదే మూడు ఎన్నికల పోలింగ్ బూత్లో కూడా మినిమంలో మినిమం ఒక్కొక్క బూత్లోనూ ఒక యాభై ఓట్ల దాకా మిగిలిపోయిన ఓట్లు ఉంటాయి కదా, ఒక డెబ్బై ఎనభై శాతం అయిందనుకోండి, మిగతా ఓట్లు ఉంటాయి కదా, అవి వాళ్ళే రెండు చేతులతో సంతకాలు పెట్టేసి మీట నొక్కేశారు.
ఓకే, అవునులేండి,
వాళ్ళ చేతిలో పని కదా. మరి పోలింగ్ ఏజెంట్లు, బూత్ ఏజెంట్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళని మేనేజ్ చేయడం పెద్ద కష్టమేం కాదండి. సాయంత్రం ఐదు అయిన తర్వాత వాళ్ళు సీల్ వేసేసి పోతారు, లేదంటే కూడా టైం అయిపోయింది వెళ్ళిపోతారు. తర్వాత కూడా చేయొచ్చు వాళ్ళు పెద్ద రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఎలక్షన్ లాగా అది ఒకటి జరిగింది. ఈసారి అప్పుడు వాళ్ళ ఉత్సాహం అంటే జగన్ అనేటువంటి వ్యక్తి ఒక ఉదయిస్తున్న సూర్యుడిలా కనిపించేవాడు అలాగే. ఇప్పుడు అతను అధికారంలోకి వచ్చిన తర్వాత అతని పెర్ఫార్మెన్స్ అసలు అతనా ఇతను ఒకడేనా, వాడే వీడా అని సినిమా వచ్చింది కదా, వాడే వీడని, అలాంటి ఒక డౌట్ వచ్చింది.
ఓకే. అవునవును.
వాళ్ళు వాడే వీడా అనేటువంటి డౌట్ వచ్చింది. ఎందుకు డౌట్ వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందున్న జగన్ వేరు, రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన జగన్ వేరులాగా స్పష్టంగా అతను వ్యక్తిత్వం, హావభావాలు, మాటలు, విధానాలు అన్నీ స్పష్టంగా తేడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే అప్పట్లో ఆయన పాదయాత్ర తర్వాత ఎన్నికల ప్రచార సభల్లోనూ చాలా బాగా మాట్లాడాడు నిజంగా చెప్పాలంటే. అలాగే వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లి కూడా మాట్లాడేవారు, వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చి మాట్లాడింది. తర్వాత తర్వాత ఈయన అపస్వరాలు, అపశబ్దాలు నంగి నంగిగా మాట్లాడుతాం, పైగా విధ్వంస రచన, ధ్వంస రచన అంటారు, విధ్వంసం చేసుకుంటూ వచ్చాడు. ఆయన చెప్పిన మాటలన్నీ రివర్స్, రివర్స్ టెండరింగ్ అని ఏం ముహూర్తాలు అన్నాడు అంతా రివర్సే. రాజధాని చెడగొట్టేశాడు, మూడు రాజధానులు అన్నాడు, పోలవరం పడుకోబెట్టేశాడు, ఇలాగా అది రోజు చెప్పుకునే మనం అందరి కళ్ళ ముందు కనిపించింది.
అవును అవును.
ఇలా చేసుకుంటే ఇచ్చిన హామీలన్నీ తొంగలు తొక్కేసాడు. ఏదన్నా అడిగారు అనుకోండి, ఏమైనా సిపిఎస్ రద్దు ఏంటంటే మా తెలియక అన్నామండి సారీ అన్నాడు సింపుల్గా.
<chuckles> అదే.
మరి ప్రత్యేక హోదా అంటే సార్ సార్ అని అడగాలి, మన వల్ల ఏం కాదన్నాడు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎలా ఏం మాట్లాడాడు, పంతొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఎలా మాట్లాడాడు, స్పష్టమైన వేరియేషన్ వచ్చేసింది.
అవునవును.
ఇది దీన్ని కూడా తట్టుకుంటారు, తన పని తను అందంగా సా సాగుకుంటూ వెళ్ళిపోతాయి. ఎవరికి స్థిమితం లేకుండా చేసాడు. ముందు ప్ర ప్రత్యర్థి పార్టీల మీద పడ్డారు, కార్యకర్తలని, నాయకుల్ని, chandrababu గారితో సహా వేధించాడు ఈ నాలుగైదు ఈ
ఈ ఐదేళ్ల సంవత్సరంలో.
ఈ ఐదు సంవత్సరాల్లో. తర్వాత ఎన్నికల్లో చాలా అక్రమాలకు పాల్పడ్డాడు. లోకల్ బాడీలో ఎక్కడికక్కడ దోపిడీ, ఇసుక అని, మద్యమని, మట్టి, మశానం, కొండలు, గిండలు, ఎర్రచందనం, గంజాయి, రకరకాల దోపిడీలు. ఏరు లాండ్ ఆర్డర్ తప్పిపోయింది. పోలీసు వాళ్ళు కూడా వన్ సైడ్గా పనిచేస్తాం స్పష్టంగా తెలిసిపోతుంది. అంటే మాంసం తింటా ఎముకలు మెల్ల కట్టుకోవడం ఎవడం ఉన్నాయి, కానీ వీళ్ళు మాంసం తింటా ఎముకలు మెల్ల కట్టేసుకుని ఒకరోజు అలాగే వండిచ్చేసుకున్నారు.
విచ్చలవిడితనం.
పైగా డ్రామాలు, ఇవన్నీ చూసినోడికి వాళ్ళకి వన్ ఇయర్ బ్యాక్ తెలిసిపోయింది రిజల్ట్.
ఓకే,
ఎమ్మెల్సీ లోకల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో తెలిసిపోయింది ఇది అవుట్రా బాబు అని.
అదే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో
అప్పటి నుంచి కొన్ని కొన్ని స్వరాలు మోగపోయినాయి, కొన్ని స్వరాలు పీలగా వస్తున్నాయి, కొన్ని స్వరాలు ఇక ఈ బయటకు వదిలేసినాయి అన్నమాట. అన్నీ వదిలేసుకున్నాయి, కాశీ వెళ్ళి అన్నీ సిగ్గుచారం వదిలేసుకున్నాయి, మాట్లాడుతూ ఉంటాయి. అవి కూడా తగ్గినాయి. ఇక ఊపు ఉత్సాహం ఎలా ఉంటుంది? ఆయన టిక్కెట్లు ప్రకటించాడు, ఇస్తే ఎవరి టిక్కెట్లు ఎవరి సీట్లు వాళ్ళకి సిట్టింగ్ వాళ్ళకి ఇవ్వాలి, లేదా కొత్త వాళ్ళు కంప్లీట్ కొత్త వాళ్ళకి ఇవ్వాలి.
అవును,
అలాగ అనుకున్నాడు ఆయన. కొత్త వాళ్ళకి ఇద్దాం, కొత్త వాళ్ళు దొరకలేదు
దొరకలేదా?
దొరకలేదు దొరకపోతే ఏమైందంటే ఆ ఉన్నవాళ్ళు అటు ఇటు మార్చడానికి ప్రయత్నం చేశాడు. అది పెంట అయిపోతే మళ్ళీ వాళ్ళకే ఇచ్చాడు. ఇలాగా అసలు కొన్ని ఎంపీ సీట్లకి అభ్యర్థులు దొరకకపోవడం అంటే అని ఎంపీ అభ్యర్థులు లేరు.
ఏ ఎంపీ ఎక్కడ లేరండి?
గుంటూరు లేరు.
ఉన్నారు కదా గుంటూరు కిలారి రోశయ్య గారు.
ఎవరున్నారు? కిలారి రోశయ్య గారు నేను చేయనంటున్నాడు కదా, ఫోన్ కట్టేసి వెళ్ళిపోయాడు. ముగ్గురు మారారు పైగా అక్కడ. కృష్ణదేవరాయలను అడిగారు, కిలారి రోశయ్య గారిని అడిగారు, అత క్రికెటర్ని అంబటి రాయుడిని అడిగారు, విడదల రజనీ గారిని కూడా అడిగారు.
అవును, అంబటి రాయుడు గారు,
ఇలా రకరకాలుగా మార్చుకుంటూ వచ్చారు. ఆఖరికి ఇప్పుడు ఇంకా ఫైనల్ కాదు ఎవరో, ఆఖరి నామినేషన్ ఆఖరి రోజు వరకు మీరు వేచి చూడాలి.
ఓకే, వెయిట్ చేస్తూ ఉండాలా?
అలాగే రాజమండ్రి కూడా కొత్త అభ్యర్థి ఎవరినో తీసుకొచ్చారు బతిమాలుకుని, భరతరావుని మళ్ళీ అసెంబ్లీకి పంపించి, మరి అతను చాలా బాగా చేసి కుర్రోడు ఎంపీగా పెర్ఫార్మెన్స్ చాలా బాగుందంటే అతనికి ఇవ్వచ్చు కదా, మళ్ళీ ఏడు నియోజకవర్గాల మీద ప్రభావం చూపిస్తుంది కదా.
అవును అవును.
ఇలాగా ఆయనకి వైజాగ్లో విజయనగరం ఆవిడని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. వైజాగ్లో మరి ఎంపీ తప్పు తప్పు చేసాడు ఏమన్నా, ఎందుకు మార్చారు ఇలాంటివి అంటే వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. కానీ ఎక్కడికక్కడ చూస్తుంటే వాళ్ళ తిరుపతి, మచిలీపట్నం, ఇలా మనం చెప్పుకుంటే అన్నీ ఇంచుమించుగా విజయవాడ tdp ని తీసుకుని అక్కడ ఇచ్చాడు.
మచిలీపట్నం, అవునవును, కేశినేని నాని గారు కదా.
అంటే అందులో తీసుకునే కూడా ఇల్లు ఇచ్చారు అలాగా. కానీ అక్కడ మూడ్ ఎలా సెట్ అయిందంటే వీళ్ళు కొంచెం వీక్ అయ్యారు అనేటువంటి వాతావరణం కనిపిస్తుంది.
నర్సరావుపేట అని ఎట్లా చూడొచ్చు?
నరసరావుపేట ఆ ఎంపీ వైసీపీ వాళ్ళు కూడా అతను tdp లోకి వెళ్ళినా కానీ మేము ఓటేసి అన్న పరిస్థితిలో ఉన్నాడు ఆ ఎంపీ,
అనిల్ కుమార్ యాదవ్,
ఈయన లావు కృష్ణదేవరాయలు.
లావు కృష్ణదేవరాయలు గారు,
మరి ఆయన ఎందుకు వదులుకున్నారు వాళ్ళు? వాళ్ళు ఎందుకు వదిలి వెళ్ళిపోయారు కదా?
అవును,
నెల్లూరు జిల్లా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన మీద పోటీకి వైజాగ్లో ఈ దొంగతనాలు అవి బాగా చేస్తున్నాడని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు విజయసాయి రెడ్డిని.
విజయసాయి రెడ్డి గారా?
అక్కడ భూములు గీములు బాగా కొట్టేశాడండి. వాళ్ళు ఏం చెప్తున్నారు ఫీల్డ్లో వర్క్ చూడండి ఎలాగుందో. ఒంగోలు ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే మీకు ఏమవుతుందంటే గత ఎన్నికల్లో ఈయనకి ఏకంగా tdp బీఫామ్ తీసుకుని కూడా వద్దని వచ్చేసి వీళ్ళ దాంట్లో చేరిన వాళ్ళు ఇవాళ ఈయన అసలు ఎవరు నిలబ మీకు నామినేషన్లు విత్ డ్రా అయ్యే వరకు కూడా కన్ఫర్మ్లే.
భాస్కర్ రెడ్డి, అవును అవునవును అవును.
చాలామంది నేను వదిలేస్తారేమో అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు ఎమ్మెల్యేలు బీఫామ్లు ఎంతమంది వేసారో తెలియట్లేదు వాళ్ళకి, అలా వార్తలే రావట్లేదు వాళ్ళకి.
హ్మ్. అదే కదా ఇప్పుడు.
ఇప్పుడు వాళ్ళు నామినేషన్ ఎంతమంది వేసారు, వాళ్ళు వాళ్ళు ఏంటి గొడవ, వాళ్ళ సందడి ఎక్కడ కనపడుతుందా?
అవును.
మీరు చూడట్లేదా అంటే అన్నీ చూస్తున్నాను నేను, ఎక్కడ కనపడట్లేదు సరిగా హడావుడి వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అంటే ఒక ఒక వాత ఒక రకమైన వాతావరణం సెట్ అయిపోయి ఉంది అక్కడ.
హ్మ్.
పబ్లిక్ మూడ్ కూడా మారిపోయి ఉంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి రాయి తగిలించుకుంటాం, ప్లాస్టర్ తీయకపోవడం. ఏమండి, నా మిత్రుడు ఒక ఆయన ఉన్నారు, కరెక్ట్గా సంవత్సరం క్రితం అప్సన్ రాజేష్ గారికి బైపాస్ సర్జరీ జరిగింది.
హ్మ్. అవును.
బైపాస్ సర్జరీ అంటే ఇలా సీల్ చేసి ఇలా తీసి కన్నుడు కవచకుండా అలా ఇలా చీల్చుకున్నట్టుగా తీసేసి ఆపరేషన్ చేసి మళ్ళీ కుట్టేస్తారు. వారం రోజుల్లో బయటకు వచ్చేసేట, వారమే.
హ్మ్.
ఆ కుట్లు కూడా కాలు దగ్గర నుంచి నరాలు తీసి చేస్తారు, అవునా కదా?
అవును. అవును.
ఇది ఇంకా వారం రోజులు అయిపోయినా కనుక ఆ కట్టు దాన్ని ఎంత అపహాస్యం అయిపోద్ది, సిగ్గులేదా?
పది రోజులు అయిపోయింది. హ్మ్.
ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కూడా ఉండాలి కదా కథ.
హ్మ్.
బంగారు పళ్ళానికన్నా గోడ చెట్టు కావాలంటారు. మన బట్టలు ఎందుకు వేసుకుంటున్నాం?
హ్మ్.
ఆది మానవుల్లో ఎందుకు ఉండలేదు? ఓ సిగ్గు శరం తెలుసు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు మానసిక స్థితి బాగోలేనివాడు ఎవడన్నా ఉన్నాడు అనుకోండి, అతనికి లోకంతో పని ఉండదు, ఒంటి మీద గుడ్లు ఉన్నాయో లేదో అవసరం లేదు, అతను సమాజంతో సంబంధం లేదు.
అవును. అతని ప్రపంచమే అతనికి ఇంకా.
కానీ మన ప్రపంచంలో సమాజంలో కలిసిమెలిసి బతుకుతున్నప్పుడు సంఘ నియమాలు కొన్ని పాటించాలి కదా.
హ్మ్. ఖచ్చితంగా పాటించాలి.
ఇలాగా అసలు ఏమనుకుంటారన్న ధ్యాస లేదు వాళ్ళకి.
హ్మ్.
జనాలకి ఏమనిపిస్తుందంటే ఇతని వ్యవహారంలో రాజకీయ పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకున్న దాన్ని ప్రజలు పెద్ద పట్టించుకోకపోవచ్చు, దాన్ని కూడా పట్టించుకునేవారు గతంలో, కానీ ఇప్పుడు పట్టించుకోకపోవచ్చు.
హ్మ్.
అవినీతిని కూడా పట్టించుకోకపోవచ్చు, ఏంటి ఎవరు తింటలేదులే అని.
అవును.
కానీ నీకు ఎప్పుడైతే నొప్పి తగిలిందో నువ్వు ఆ స్టేజ్ దాటిపోయి ప్రజలు నొప్పి ప్రజలకు నొప్పి వచ్చేలా చేస్తావు, ఇసుక మీద నొప్పి వచ్చేలా చేసావు.
హ్మ్. హ్మ్.
మద్యం ప్రియులు ఉంటారు, వాళ్ళకి మద్యం పాలసీ ద్వారా వాళ్ళకి నొప్పి కలిగించావు, కనీసం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి తాగుదామని వాళ్ళకి కావాల్సిన బ్రాండ్ లేకుండా చేసావు.
అవును.
వాళ్ళ భూములు ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఒక్క ఎకరం భూములు లేని ఎత్తుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు అందరూ వ్యవసాయ కూలీలే ఉంటారు కదా, చిన్న చిన్నకారు సన్నకారు రైతులు, దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి, ఉన్నత వర్గాలు అందరికీ భూములు ఉంటాయి కదా.
ఎంతో చిన్నకారు రైతులుంటారు కదా! అవును. అవును.
ఇప్పుడు మన గ్రామీణ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, అందరికీ తలకో అర ఎకరమో ఎకరమో ఎకరన్నర ఎంతో కొంత ఉంటుంది.
కరెక్ట్. హ్మ్.
కష్టపడి రూపాయి రూపాయి సంపాదించి ఎంత కూలి పనికి వెళ్ళినా కొద్దిగా ఒక అర ఎకరమో ఎకరమో కొనుక్కుంటాడు, దాని మీద ఏదో పండించుకుంటాం, లేకపోతే దాని కౌలుకి ఏదో పడతాడు.
అవును. కౌలుకివ్వటం ఏదో. అవును.
ఇలాంటి వాళ్ళందరికీ వాళ్ళ భూమి ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చిన వాళ్ళు ఎంత అభద్రతా భావంలో నెట్టేసో, ఇది చాలా పెద్ద ఎఫెక్ట్ తగలబోతుంది అతను, అన్నిటికన్నా పెద్ద ఎఫెక్ట్.
హుహు. హ్మ్.
మనం అరాచకాలు అవినీతి ఎన్నాటిని మించిన ఎఫెక్ట్ తగలపోతుంది. అతను సెంటు భూమి ఇచ్చానన్నాడు, సెంటు భూమి ఇచ్చి నువ్వన్నీ బాగున్నా కాడ ఇచ్చినట్టు తృప్తిగానే ఉంది, బాగానే ఇచ్చాడు బాబు అనుకుంటా, డెఫినెట్గా అతను అతని వెనకాల ఉండొచ్చు.
అవును.
కానీ నువ్వు చెరువుల్లోనూ కాలువల్లోనూ కుంటల్లోనూ ఇచ్చి వాళ్ళు దోలు తీరిపోలే చేసిన వాడు అందులో వాళ్ళకి అందరికన్నా ఎక్కువ కోపం ఉంటుంది నీ మీద.
ఆ మెరగేసుకోవడానికే వాడికి అయిపోద్ది కదా.
అది ఇలాగా ఇప్పుడు పెన్షన్ chandrababu గారు రెండు వందల నుంచి రెండు వేలు చేసాడు, ఐదేళ్ల వ్యవధిలో పది రెట్లు పెంచాడు. నువ్వు వెయ్యి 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 పెంచడానికి ఐదేళ్ళు పట్టింది.
ఉమ్.
అది అది పోల్చుకుంటారు, పోల్చుకోరా? పైగా ఆయన మూడు వేలు ఇస్తాను, అది కూడా ఏప్రిల్ నుంచి అమలు చేస్తాం, ఏప్రిల్ మే జూన్ మూడు నెలలతో కలిపి అప్పుడు ఏడు వేలు ఇస్తాను, అంటే మూడు వేలు ఎక్స్ట్రా బోనస్.
తెలుసు. ఉమ్. అవును.
పైగా మీరు ఒక నెల తీసుకోకపోయినా రెండు నెలలు తీసుకోకపోయినా మూడు నెలలు ఇస్తా ఉంటున్నారు. నువ్వు అలాగే ఇవ్వట్లేదు కదా.
ఉమ్.
అది అందరికీ అదొకటి కనెక్ట్ అవుతుంది. ఆడపిల్లలకి డబ్బుల విషయం కూడా కనెక్ట్ అవుతుంది. గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలను ఆకట్టుకునే మ్యాటర్ ఇదంతా.
ఉమ్.
ల్యాండ్ టైటిల్ ఆ విషయంలో మొత్తం రూరల్ ఏరియాలో అతను కొలాప్స్ అయిపోతాడు రైతు వారీగా.
ఉమ్. ఉమ్.
పైగా ఇతను రైతులు ఎంతమందిని వేధించి తిన్నాడు. ఇప్పుడు వరి పండించి రైతులు ఉంటారు, వాళ్ళ కష్టాలు ఇక మనం చెప్పుకోవడం అంటే అసలు వ్యవసాయం ఎందుకు చేస్తున్నారా అనేటువంటి బాధ వాళ్ళది. మీకు ధాన్యం పండించడం, విత్తనాలు వేసిన దగ్గర నుంచి నారు మడి నారు నాటి ఊడుపులు అయిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే లోపల రకరకాల బాధలు, నీళ్ళ సమస్య, కొన్ని డెల్టా కింద నీళ్ళ కింద ఉన్న నీటి వనరు ఉన్న కాడ ఉన్న వాళ్ళకి ఎరువులు అన్ని ధరలు పెరిగిపోయినాయి, కూలీ రేట్లు పెరిగినాయి. తర్వాత తుఫాన్లు, అధిక వర్షాలు, లేదా అసలు వర్షం లేకపోవటం, ఇవన్నీ దాటుకుని వచ్చి పంట చేతికి వచ్చిన తర్వాత అవి తడిగా ఉన్నాయి, పొడిగా ఉన్నాయి అని వాటి కొనుక్కోవడానికి కొనడానికి ఇబ్బంది.
ఉమ్.
అది మళ్ళీ ఏదైనా మిల్లుకి తోలాలంటే అక్కడ లైన్లో నిలబడతాం, ఒక కిరాయికి పెట్టుకున్న వ్యాను డబల్ డబల్ తీసుకోవటం, ఇక ఈ ఊరోడికి ఏమో ఇంకో చోట సంబంధం లేని చోట ఇవ్వటం, రైతు భరోసా సెంటర్ ఆర్బీకే సెంటర్లో అక్కడ వాళ్ళ ఇష్టం చేస్తాం.
ఉమ్.
ఏదో రంగం వదిలించుకునడానికి ఉండాలి, డబ్బులు ఇవ్వడానికి ఆరు నెలలు.
సో ఇప్పుడు ఈ వైసీపీ అభ్యర్థుల్లో మీరు నామినేషన్లు వేసేంత వరకు కూడా డౌట్ అంటున్నారు కదా, సుమారుగా మీకున్న నాలెడ్జ్ ప్రకారంగా ఎంతమంది అభ్యర్థులు విత్డ్రా చేసుకునే పరిస్థితులు ఉన్నాయి అంటారు?
నా నా అంచనా ప్రకారం దాదాపు ఒక ఇరవై మంది దాకా ఉంటారు.
విత్డ్రా చేసుకుంటారా?
విత్డ్రా చేసుకోవచ్చు, లేదంటే సైలెంట్గా ఉండిపోవచ్చు.
ఆ,
ఒక యాభై మంది నామకే వాస్తేగా తిరుగుతారు,
ఓకే, ఏదో తిరగాలి కాబట్టి తిరుగుతున్నాం అనేది.
ఓ రూపాయి ఖర్చు పెట్టకుండా.
ఆ,
ఈయన ఇస్తే ఖర్చు పెడతారు, మిగతా వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్,
అయితే అది కూడా నేను ఖర్చు పెట్టొద్దాయా అని చెప్తున్నాను నేను, ఎందుకంటే మీ దండగా అది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అతను ఏమైనా ఇస్తే ఖర్చు పెట్టండి, అతను ఇచ్చిన డబ్బులు కూడా మీరు ఖర్చు పెట్టలేరు.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఖర్చు పెట్టలేరు అంటే అందరూ ఆరు ఆరు అంటూ చూస్తున్నారు, ఎప్పుడు ఆ డబ్బులు రిలీజ్ చేస్తాడా, ఎప్పుడు ఈ
ఉమ్, ఓకే.
ఇన్ఫర్మేషన్ వాళ్ళే ఇస్తారు, వాళ్ళు వెళ్ళి పట్టేసుకుంటారు, అందులో సగం లాగేస్తారు వాళ్ళు, మిగిలిన దాంట్లో సగం ఎవడైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో వాళ్ళు వాళ్ళ బ్యాచ్ లాగేస్తారు, మిగతా వంతు చూపిస్తారు గవర్నమెంట్.
ఉమ్, ఉమ్హు, ఓకే. ఉమ్, ఉమ్,
ఇలా జరగబోతుంది.
ఓ.
ఎందుకంటే వాళ్ళు ఒక రకమైన ఏ ఆడంత దొబ్బేయడు మనకేటి ఒక రక ఆ రకమైన భావనలోకి తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్, ఉమ్హుహు,
ఇప్పుడు మీరు ఒక్కళ్ళే తినేస్తున్నారు అనుకోండి పది లడ్లు, ఏ నేను ఒకటి తింటే తప్పేటన్న ఫీలింగ్ ఉంటుందా ఉంటుందా నాకు?
ఖచ్చితంగా ఉంటుంది.
అదే ఫీలింగ్ వాళ్ళ పార్టీ వాళ్ళకి వచ్చింది.
హ్మ్.
పైగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో అందరూ ఆ లోకల్ ఇప్పుడు పంచాయతీలు ఏకగ్రీవమైనాయి.
అవును.
మీ మొహారం ఏందో చాలా బాగుందని మీకు ఇచ్చాడు అనుకుంటున్నారు ఏకగ్రీవంగానే.
హ్మ్.
ఆ లోకల్ ఎమ్మెల్యేకి ఉంటాయి పంచాయతీలు, ఆడు ఎమ్మెల్యే ఖర్చు పెట్టుకున్నాడు కదా అని తలకో ఖాతా తీసుకున్నాడు.
అవును.
మీరు రేపు పంచాయతీ వస్తారు, నిధులు వస్తాయి, మీరు డబ్బులు సంపాదించుకొచ్చారు వాళ్ళందరి దగ్గర తీసుకుని లో ఏకగ్రీవం చేసాడు. ఆడు పేరుకి పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యాడు కానీ పైకి కిందకి చూడాలి ఎంత పొడుగున్నా కానీ అక్కడంతా పెత్తనం వేరే వాళ్ళది.
అవి వచ్చింది లేదు, ఏం లేదు. అవును. అవును. హ్మ్.
ఒక నిధులు లేవు, పనులు లేవు, వాళ్ళు కూడా పరువు పోతుంది. ఇలాంటివన్నీ రకరకాల బాధల్లో ఉన్నారు వాళ్ళంతా. మీకు అందుకనే గ్రామాల గ్రామాల పంచాయతీ ప్రెసిడెంట్ అందరూ వదిలేసిపోతున్నారు.
ఓకే.
మీకు అది కారణం. రేపు వీళ్ళు వస్తే మళ్ళీ రిలీజ్ చేస్తారు, లేకపోతే మనకి ఏదో బాగుంటుంది, ఇక పాత బిల్లులు చేసిన బిల్లులు అన్నా వస్తాయి, వాళ్ళ కాదు ఏదో కొట్టకుండా ఉంటారు కనీసం.
ఆ! ఓకే.
ఈ ఈ రకంగా మార్పు వచ్చేసింది. పైగా ఇతను ఓడిపోతాడనేటువంటి మూడు సెట్ అయిపోయింది.
హ్మ్.
వీళ్ళ వ్యవహారం కూడా అవకతవక అలాగే ఉంది. అన్ని అబద్ధాలు, అసత్య ప్రచారాలు. రాయి కొడితే chandrababu పని chandrababu కుట్టిస్తాడు. వీళ్ళే దాడులు చేశారు. పైగా chandrababu అరెస్ట్ చేస్తే వైసీపీ వాళ్ళు తప్పు, మా వాడు దెబ్బ వేసాడు, మా వాడు దెబ్బ అయిపోయాడు అని చెప్పి.
హ్మ్.
ఎందుకంటే chandrababu గారిని వీళ్ళు పెట్టిన కేసులు ఎలాంటి, రింగ్ రోడ్డు రోడ్డే లేకుండా రింగ్ రోడ్డు కేసు పెట్టారు.
<chuckles>
ఇన్సైడ్ ట్రేడింగ్ మీద ఒక్క ఎకరం చూపించలేకపోయారు.
అవును.
స్కిల్ డెవలప్మెంట్ మీద వీళ్ళు స్కిల్ డెవలప్మెంట్ కేసు పెడితే అందుమే బాగుపడిన వాళ్ళు అందరూ మేము ఎలా బాగుపడ్డాం, మేము ఎలా బాగుపడ్డాం అని చెప్పి ఒక్క రూపాయి ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
ఒక ఒక ఆధారం లేదు దానికి.
మద్యం ఇలాగా ఫోన్ ట్యాపింగ్లు ఇలా ఇవన్నీ చుట్టేసుకుంటున్నాయి. అధికారులు కూడా మెల్లమెల్లగా న్యూట్రల్ అయిపోతారు. ఇప్పుడు అతనికే బలంత ఇప్పుడు ఇప్పుడు అధికార యంత్రాంగం సిఎస్ జవహర్ రెడ్డి వీళ్ళందరూ పూర్తిగా సహకరిస్తున్నారు కాబట్టి ఈ వాతావరణం ఎలాగుంది.
అదేలెండి.
అదే బీజేపీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ సిఎస్ జవహర్ రెడ్డిని ఆ డీజీపీని వాళ్ళనే మార్చేసి కొంతమంది ఇంకా వాళ్ళు గుడికి చేసి వాళ్ళందరినీ పక్క దోసేస్తే అసలు వాళ్ళు ప్రచారమే చేయరు. ఇది పరిస్థితి.